హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకిది జనగాం నుంచి జస్ట్ మనకు 12 నుంచి 13 కిలోమీటర్లు ఉంటుందండి. జిల్లా రిజిస్ట్రేషనే. మనకిది దారి, పక్కనే మామిడి తోట ఉంది. ఎకరం అమ్మకానికి ఉందండి. చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, చెట్లే హద్దు. మనకి అక్కడ కడి హద్దు, అట్లా ఒకే లెవెల్ ఉంటుంది ల్యాండ్. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. మళ్ళీ ఇక్కడ ఈ చెట్ల హద్దు. మనకి ఇది జనగాం జిల్లా నుంచి 12 నుంచి 13 కిలోమీటర్లు ఉంటుందండి. హైదరాబాద్ నుంచి మనకు 100 లోపే వస్తుంది. మనకి ఇది దారి. మనకి విలేజ్ టు విలేజ్ మట్టి దారి నుంచి జస్ట్ ఎంత అంటే 200 నుంచి 300 మీటర్లు ఉంటుంది. విలేజ్ నుంచి కిలోమీటర్ ఉంటుందండి. విలేజ్ టు విలేజ్ మట్టి దారి నుంచి మనకు 200-300 మీటర్లు ఉంటుంది. చాలా తక్కువ ధరలో ఉంది ఇది. ఈ పక్కనే వాగుందండి, ఫుల్ వాటర్, ఎప్పుడు వాటర్ ఉంటాయి. మన కెనాల్ టైప్ ఉంటుంది. ఇలా కనిపించేటి వాటర్, ఎప్పుడు వాటర్ ఉంటాయి, కెనాల్ టైపే ఉంటుంది ఇది.